ఒక్క రాత్రి జైల్లో వండుకున్నందుకు అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి దాదాపు వందల మంది సినిమా యాక్టర్లు పోయి పరామర్శించారు కదా. మరి ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతున్న 9 సంవత్సరాల బాలుడు శ్రీతేజ పరిస్థితి దారుణంగా ఉంటే ఏ ఒక్క సినిమా యాక్టర్ పోయి పరామర్శించడు ఎందుకు? ఏ ఒక్క సినిమా యాక్టర్ కిమ్స్ దవాఖాన పోయి వాళ్ళ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పరు ఎందుకు? సిగ్గు పడాలే కదా కొంచెమైనా. ఇదా మన సొసైటీ, ఇదా సినిమా యాక్టర్ల వ్యవహారం? ఇప్పటికైనా ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. వీళ్లకు మనం అభిమానులం. ఇంకా ఆ హీరో ఫ్యాను ఈ హీరో ఫ్యాన్ అని చెప్తారు కదా. రేపటి రోజు ఆ పిల్లోడి ఆరోగ్యం బాగైన తర్వాత నాన్న అమ్మ ఎక్కడా అని చెప్పి అడిగితే వాళ్ళ నాన్న ఏం సమాధానం చెప్పాలి? ఫలాని పుష్ప సినిమాకి పోయినాం నాన్న, ఆ పుష్ప సినిమాలో తొక్కిసలాటలో నువ్వు గాయపడ్డావు, మీ తల్లి ప్రాణం కోల్పోయింది నాన్న అని చెప్పి ఆ తండ్రి చెప్పాలన్నా ఎట్లా? ఒక్క సినిమా యాక్టర్కైనా మినిమం బాధ్యత ఉన్నదా? ఒక అబ్బాయి ఇబ్బంది పడతా ఉన్నాడు, వాళ్ళ తండ్రికి పోయి ధైర్యం చెప్పాలనేటటువంటి సోయి ఏ హీరో కన్నా, ఏ హీరోయిన్ కన్నా, ఏ సినిమా యాక్టర్ కన్నా ఉన్నదా? ఒక్కసారి ఇప్పటికైనా ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చెయ్యర్రి.